మీరు ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నాము, ఇక్కడే హైదరాబాద్లో ఎంఎంటీసీ ట్రైన్లో ఒక అమ్మాయిని రేప్ చేయబోతే ఇప్పుడు ఇంతకనే అన్నారు ఆ అమ్మాయి ట్రీట్మెంట్ తీసుకుంటుంది అనేసి. అంటే జనాల ఆలోచన ఎంత దారుణంగా ఉందంటే ఇన్ని సెక్షన్స్ వచ్చినా ఇన్ని శిక్షలు విధిస్తున్నా కూడా ఎందుకు వాళ్ళ మైండ్ సెట్ అనేది మారట్లేదు? ఒక అమ్మాయిని ఏదో ఆట వస్తువులాగానే ఇప్పటికీ చూస్తున్నారు తప్ప అయితే వాళ్ళ ఇంట్లో తల్లులాగానో చెల్లిలాగానో వాళ్ళు తీసుకోవట్లేదు చాలా మంది అబ్బాయిలు.
వాళ్ళకి మనం మానేయాలని, తల్లి అయితే నీ చెల్లి అయితే, అంటే తల్లి అయితే చెల్లి అయితే సెక్స్ చేయం కదా, వేరే వాళ్ళతో సెక్స్ చేయొచ్చు అనుకుంటారు. అంటే చెల్లెళ్ళ మీద తల్లిళ్ళ మీద అత్యాచారాలు చేసిన బాపతులు కూడా బాగానే ఉన్నాయి.
ఉన్నారు. అవును.
ఇప్పుడు గంజాయి మద్యం ఎక్కువై తల్లుల్ని చెల్లెళ్ళని కూడా వదలట్లేదు. కానీ జనరల్గా అట్లా కాకుండా ఆమె అంగీకారం లేకుండా ఆమె ఒంటి మీద చేసే హక్కు ఎవరికీ లేదు అనే జ్ఞానాన్ని ఇవ్వాలి. ఆ జ్ఞానం ఇచ్చే సమాజం మనది కావు, ఆ జ్ఞానం ఇచ్చే ధర్మాలు మనవి కావు. ఓకే, ఈ దేశంలో ఆర్జీకార్ ఘటన చాలా భయంకరమైన ఘటన.
అవును. అవును.
ఒక మెడికో, ఒక జూనియర్ డాక్టర్ రాత్రిపూట డ్యూటీలో ఉంటే క్రూరంగా అత్యాచారానికి హత్యకి గురైంది. దాని మీద దేశ ప్రధాని పార్లమెంట్లో కూర్చుని అత్యాచారం పాపం చెయ్యొద్దు అంటాడు. అత్యాచారం నేరం, ఎవడు చేసినా శిక్షిస్తాం అనాల్సినటువంటి ప్రధానమంత్రి అత్యాచారం మహాపాపం నేరం అంటే, నేరం అనలేదు, నేరం అని పదం వాడుకున్న పాపం అన్నాడు. పాపం గంగలో మునిగితే పోతుంది, ఉండిలో పైసలు వేస్తే కూడా పోతుంది.
హ్మ్.
పాప పరిష్కారాలు మనకి చాలా ఉన్నాయి, హత్యలు చేసినా అత్యాచారాలు చేసినా. కాబట్టి ఇవాళ ఈ దేశ మహిళలు పాప పరిష్కారాల్ని కోరుకోవట్లేదు, పాపం చేయొద్దు అంటే నేరం చెయ్యొద్దు అంటున్నారు. పాపం అని చెప్పడం పాలకులు చేయవలసిన పని కాదు, నేరం అని చెప్పాలి. నేరం అని చెప్పే సంస్కృతి లేదు. అది మన బేస్లోనే ప్రాబ్లం, మన మౌలిక విలువల్లోనే ప్రాబ్లం. పురాణ కాలం నుంచి ప్రబంధ కన్యలు, ప్రబంధ కావ్యాలు, స్త్రీల అంగాంగ వర్ణనలు ఎన్ని చెప్పమంటారు? ఏమన్నా అంటే మతం మీద పడ్డామంటారు.
హ్మ్.
అరణ్యకాండలో కూడా అంగాంగ వర్ణనలే ఉంటాయి. తీయండి భారతం తీయండి, భాగవతం తీయండి, రామాయణాలు తీయండి, స్త్రీల వర్ణనలు ఎన్నెన్ని ఏ ఏ చోట్ల ఎట్టెట్లున్నాయి? అవసరమా? అరణ్యకాండలో సీతమ్మ వారి వర్ణనలు, అంగాంగ వర్ణనలు, ఆమె ప్రేరేపించే శృంగార కోరికలు అవసరమా? ఎక్కడ ఇవన్నీ ఎవరు రచించిన కావ్యాలు, పురాణాలు, గాథలు? వీటి నిండా ఉన్న స్త్రీల చిత్రీకరణల్లో పునాది ఉంది. ఆ పునాదిని బద్దలు కొట్టాలని మేము చెప్తున్నాం.
హ్మ్.
అందుకే ఎన్కౌంటర్ల వలన రక్షణ లేదు అని మేమే మాట్లాడుతున్నాం. ఎంతమంది కావాలనుకున్న అమ్మాయిని పొందడమే హీరోయిజంగా చెప్పిన చోట ఒక ఇంద్రుడు ఎవరో నచ్చితే ఒక మునీశ్వరుడి భార్య ఇంద్రుడు ఆమె భర్తలాగా వెళ్ళి అనుభవిస్తాడు.
అవును.
ఆ తర్వాత ఆమె శాపానికి గురవుతుంది. ఇవన్నీ కూడా మనం కనుక విశ్లేషించుకుంటే ఒకటే, ఆడవాళ్ళు వాళ్ళు నవ్వితే చేటు, ఆడవాళ్ళ వలన రాజ్యాలు కూలుతాయి, ఆడవాళ్ళ వలన ఆడవాళ్ళ సౌందర్యం పురుషుల కోరికలు తీర్చేది. కాబట్టి ఆడవాళ్ళంటే ఈనాటి సమాజం, ఆధునిక సమాజం, కన్జ్యూమరిస్టిక్ వాల్యూ సిస్టమ్ ఆమెని కాబడిటీ చేస్తుంది, ఆమెను ఒక వస్తువుగా చూస్తుంది. ఆనాటి సమాజం ఆమెను ఒక ప్రబంధ కన్యగా చూస్తుంది, ఆమెను ఒక భోగ వస్తువుగా చూస్తుంది. కాబట్టి మార్పు ఎక్కడ ఉంది? మన బుర్రల్లో ఉన్న బూజు ఆడవాళ్ళని భోగ వస్తువులుగా, విలాస వస్తువులుగా చూస్తే, ఇవాళ మన మార్కెట్ సంస్కృతి ఆమెని అమ్మకపు వస్తువుగా మార్చివేశాయి. అమ్మకపు వస్తువు ఇవాళ వీళ్ళ దృష్టిలో మార్కెట్ వాల్యూ. అందుకే అందరూ అమ్మకపు వస్తువులే. ఆడవాళ్ళు అందగత్తెలు, అందగత్తెలుగా అమ్ముకోవాల్సిందే. మా గుండు సూదు నుంచి లారీ టైర్ నుంచి చెప్పులు, బూట్లు అన్నిటికీ కళ్ళజోళ్ళు, ఆఖరికి మొగోళ్ళు రాసుకునే క్రీములు, రేజర్లు అన్నిటికీ ఆడవాళ్ళ శరీరాలు అమ్ముకోవాల్సిందే. కాబట్టి ఈరోజు అమ్మకపు వస్తువుగా చూసే ఈ వినియోగదారీ సంస్కృతి వరకు కూడా స్త్రీలని సెక్స్ ఆబ్జెక్ట్స్గానే చూస్తున్నాయి. అది పోగొట్టకుండా, ఆ భావజాలం మార్చకుండా మనం శిక్షల గురించి వల్లిస్తే ఉపయోగం లేదు. అందుకే మేమేం చెప్పాము, మరణ శిక్షలు, ఎన్కౌంటర్లు, ఇన్స్టంట్ రిజల్ట్స్ కాదు. ప్రతి నేరం
అంటే ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటే ఈ మార్పు వస్తుందంటారు అసలు?
అదే మేమేమంటున్నామంటే, నేరం ఎవరు చేసినా శిక్షించండి, బడా బాబైనా పేదవాడైనా గరీబుడైనా, బాధితురాలు ఎవరైనా సరే న్యాయం చేయండి. అప్పుడు కొంత మార్పు వస్తుంది. ఎందుకంటే చట్టం ఊరుకోదు. ఇప్పుడు విదేశాల్లో అతి వేగంగా ఎవడు పోయినా వాడు శిక్షిస్తాడు. ఏ మన మంత్రి గారు కొడుకే కదా అని ఊరుకోరు కదా, మన పోలీస్ ఆఫీసర్ కొడుకే కదా అని ఊరుకోరు. ఆడి ఎవడు అతివేగంగా పోయినా వాడికి లైసెన్స్ రద్దు అవ్వాల్సిందే, లిమిట్ దాటితే, ఆ పాయింట్స్ పోతే. అట్లాగే ఆస్ట్రేలియాలో మా చెల్లి ఒకసారి చెప్తుంది, ప్రధానమంత్రి వాళ్ళతో పాటు లైన్లో ఉండి ట్రాలీ దోసుకుంటూ వస్తువులన్నీ అందులో వేసుకుని తను కూడా బిల్లు చెల్లించి వెళ్ళాడు. వాళ్ళు ఏ దేశంలో కూడా రాజకీయ నాయకులకి ఈ ప్రివిలేజెస్ లేవు. మనకి కార్పొరేటర్ల కాడ నుంచి ప్రివిలేజెస్. అంటే అన్ని అధికార దర్పాలే, అంతా పవర్ ఎక్సైజే.
అవును.
ఈ పవర్ ఎక్సైజ్లో ఎన్ని వైలేషన్స్ జరుగుతాయి? ఆ పవర్ ఎక్సైజ్ లేకుండా చట్టం ముందు అందరూ సమానమే అని ఉన్న చోట అసలు నేరాలు చాలా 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 తగ్గిపోతాయి. ఫస్ట్ నేరం చట్టం ముందు అందరూ సమానమే అనే స్పృహ మనకు లేదు. కానీ మనం గర్వించాలి, మన సంస్కృతి గొప్పది, మన దేశం గొప్పది, మన విలువలు గొప్పవి. కానీ అన్ని అబద్ధాలు చెల్లుబాటు అవుతాయి, అన్ని అవినీతులు చెల్లుబాటు అవుతాయి. ఏదైనా చేయొచ్చు. గోదానం అంటారు, గోవు లేకపోయినా గోదాన ఫలితం దక్కుతుంది. 1000 రూపాయలు పెట్టి కాళ్ళు మొక్కితే, బ్రాహ్మడి కాళ్ళు మొక్కితే గోదాన ఫలితం దక్కుతుంది. అంటే దేవుణ్ణి సైతం చీట్ చేసే సంస్కృతిని మనం ఇంటర్నలైజ్ చేసుకున్నాం, అది మనం గుర్తించాలి. అంటే ఏ అబద్ధమైనా, ఏ అవినీతి అయినా, ఏ మోసమైనా తెలివితో సమానం మనకి చెల్లుబాటు అవుతుంది. అది తెలివి.
ఎంతమంది గోదాన ఫలితం గోవు ఇవ్వకుండా పొందారు చెప్పండి నాకు. ఆ మంత్రాలలోనే ఉంటుంది మొత్తం
హ్మ్.
ఫలితం అంతా మంత్రాలలో ఉంటుంది. గోవు ఇవ్వక్కర్లా, గోదానం అక్కర్లా. నేను అడిగాను, 2 సార్లు అడిగాను, ఎలా వచ్చింది గోవు లేదు కదా అంటే, మనము 1000 రూపాయలు ఇచ్చి కాళ్ళు మొక్కితే ఆయన మంత్రం చదువుతాడు, వచ్చేసింది.
హ్మ్.
అంటే ఇది చీటింగ్. అంటే చీటింగ్ని కూడా మనం మన సంస్కృతిలో భాగం చేసుకున్నాం. తప్పనిపిస్తుంది మేము ఇలా మాట్లాడితే, బాధ కలిగే ట్రోల్ చేస్తారు. కానీ మేమేమంటున్నామంటే మనిషి మనిషిని హింసించొద్దు, అవినీతికి పట్టం కట్టొద్దు, ఒక మనిషి ఒక మనిషి మీద ఆధిపత్యం చెలాయించొద్దు.
హ్మ్.
అది ఆడవాళ్ళ మీద మగవాళ్ళు, మగవాళ్ళ మీద ఆడవాళ్ళు, కింది కులం మీద పై కులం, ఒక మతం మరో మతం మీద, ఒక జాతి మరో జాతి మీద. వాటిని అన్నిటినీ చట్టం రాజ్యాంగం ఒప్పుకోదు. కాబట్టి రాజ్యాంగం అమలు చేయమంటే మేనేజ్ చేసుకునేవాడిదే రాజ్యం అంటున్నారు. It is nothing but just management అంటున్నారు. కాబట్టి చట్టం మేనేజ్మెంటే అయ్యి, రాజ్యాంగము మేనేజ్మెంటే అయ్యి, ఎవడికి చెల్లుబాటు అవుతుందో వాడిదే రాజ్యం, వాడిదే అధికారం, వాడిదే వ్యాపారం, వాడికే డబ్బులు అంటే ఈ అంతరాలు పెరగవా? క్రైమ్ పెరగదా? ఈ క్రైమ్ని పెంచి పోషిస్తూ అన్ని రకాల అసమానతల్ని పెంచి పోషించి, నీకు నచ్చిన అమ్మాయి పోరు దక్కితే నువ్వు హీరో, నీకు దక్కలేదనుకో, నువ్వు కోరుకున్న అమ్మాయి నువ్వు దక్కలేదనుకో, నువ్వు వేస్ట్ గాడివి. ఆ వేస్ట్ గాడిని అనిపించుకోవడానికి వాడికి ఇష్టం ఉండదు. సో ఆమె నో అనంగానే యాసిడ్ బుడ్లతో, కత్తులు కటార్లతో వెంటబడతాడు.
అవును.
అంటే కానీ తిరస్కారం తప్పు కాదని ఎందుకు చెప్పం? తిరస్కారమే నేరం అని ఒక స్లోగన్ ఇవ్వమనండి government ని, ఎందుకు ఇవ్వదు? ఆమె అంగీకారం లేకుండా ఆమె ఒంటి మీద చెయ్యి వేయొద్దు అనే క్యాంపెయిన్ చేయమనండి. నిర్భయ చట్టం వచ్చినప్పుడు సోనియా గాంధీ గారు చెప్పారు.
హ్మ్.
పాపం ఆ తర్వాత వాళ్ళ government పడిపోయింది. ఇప్పటి వరకు ఆ 1000 కోట్లు కేటాయింపే లేదు. ఆ 1000 కోట్లు ఆమె కేటాయించింది, ఆ తర్వాత మళ్ళీ లేదు. ఎందుకు ప్రచారం చేయరు? లైఫ్ ఆఫ్ పై సినిమా చూసి తన స్నేహితుడితో నిలబడి బస్టాప్లో నిలబడిన నిర్భయాని బుద్ధి చెప్పడానికి అత్యాచారం చేసి చంపాం అని నిర్భయ హంతకులు చెప్పారు. అప్పుడు పార్లమెంట్లో చర్చ జరిగింది, మళ్ళీ ఇప్పటి వరకు ఆ చర్చ జరగలేదు. ఆ రోజు తర్వాత ఆ రోజు జరిగిన చర్చ ఏంటి, అది కూడా సోనియా గాంధీ గారు చేశారు, యూపీఏ చేసింది. ఏమని చేశారంటే, అసలు బహిరంగ ప్రదేశాల్లో మహిళల భద్రత ఎజెండా మీదకి తీసుకొచ్చి చర్చించాలి, 9 గంటలకు బస్ స్టాప్లో నిలబడితే బుద్ధి చెప్పామని చెప్పి చేసినటువంటి, అంటే అది వాళ్ళకి తప్పు అనిపించలేదు. ఎందుకంటే వాళ్ళు ధర్మాన్ని రక్షించారట, హిందూ ధర్మాన్ని రక్షించారట.